ఆంధ్రప్రదేశ్ మారిటైమ్ బోర్డు చైర్మన్ గా బాధ్యతలు స్వీకరించిన దామచర్ల సత్య ముందుగా మంగళగిరిలోని మారిటైమ్ బోర్డు కార్యాలయంలో కుటుంబ సభ్యులు, వేద పండితుల నడుమ ప్రత్యేక పూజలు నిర్వహించారు. అనంతరం దామచర్ల సత్య మారిటైమ్ బోర్డు చైర్మన్ గా ఛార్జీ తీసుకున్నారు. మారిటైమ్ బోర్డు డిపార్ట్మెంట్ అధికారులు సత్యతో సంతకం చేయించుకుని గౌరవ బాధ్యతలు అందజేశారు. అనంతరం నూతన మారిటైమ్ బోర్డు చైర్మన్ గా బాధ్యతలు స్వీకరించిన దామచర్ల సత్యకు రాష్ట్ర హోంమంత్రి వంగలపూడి అనిత, రాష్ట్ర మంత్రులు గొట్టిపాటి రవికుమార్, డోలా బాలావీరాంజనేయ స్వామి, బీసీ జనార్దన్ రెడ్డి, అనగాని సత్యప్రసాద్, ఎమ్మెల్యేలు ఏలూరి సాంబశివరావు, ముత్తుముల అశోక్ రెడ్డి, ఎర్రగొండపాలెం టీడీపీ ఇన్ఛార్జ్ గూడూరు ఎరిక్షన్ బాబు మరియు దామచర్ల సత్య కుటుంబ సభ్యులు, కొండేపి నియోజకవర్గ టీడీపీ నేతలు, అధికారులు ఆయనకు శుభాకాంక్షలు తెలిపారు.
రంగాయ నమః, హరిణ్యే నమః, హేమమాలిన్యే నమః, ధనధాన్యకర్యే నమః, సిద్ధే నమః, శేషసౌమ్యాయ నమః. శివే సర్వార్థ సాధికే శరణ్యే త్ర్యంబకే గౌరీ నారాయణి నమోస్తుతే. సకల
నవానాం గ్రహాణాం అత్యంత ఆనుకూల్యత ఫలసిద్ధిరస్తు. ఆదీనాం నవానాం గ్రహాణాం అత్యంత ఆనుకూల్యత ఫలసిద్ధిరస్తు.
విశ్వానినో దుర్గా జాతవేదస్సింధుర్న నావాదురితాదిర్వర్షి అగ్నే అద్రివన్మనస
రాజ వైశ్రవణాయ
మహారాజాయ నమః.
ఓం స్వస్తి.
Sir sir sir
అన్నయ్య
madam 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 కొంచెం అటు జరగ. అన్నా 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 ఓకే అన్న అన్న కొంచెం అటు జరగండి అన్న. Sir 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 అన్నా అన్నా సత్యన్న ఓకే అన్న. సార్ సార్ సత్యన్న అన్నా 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 అన్నా.
కొండపి నియోజకవర్గం హ్యాట్రిక్ విజయంలో అన్నీ తానై నడిపించి ఉత్తరాంధ్ర జోన్ వన్ సమన్వయకర్తగా ముప్పై నాలుగు నియోజకవర్గాల్లో కూటమి విజయంలో కీలక పాత్ర పోషించి రాష్ట్ర టీడీపీ కార్యనిర్వాహక కార్యదర్శిగా తన శక్తికి మించి పనిచేసిన కొండేపి నియోజకవర్గ యంగ్ డైనమిక్ లీడర్ మా దామచర్ల సత్య గారి కష్టాన్ని గుర్తించి ముఖ్యమంత్రి చంద్రబాబు, యువనేత నారా లోకేష్ మా సత్యన్నకు మారిటైమ్ బోర్డు చైర్మన్గా నియమించడం మాకు ఎంతో సంతోషం. మారిటైమ్ బోర్డు చైర్మన్గా ప్రమాణ స్వీకారం చేయనున్న మా దామచర్ల సత్య గారికి ఇవే మా శుభాకాంక్షలు. మీరు మరెన్నో ఉన్నత పదవులు అలంకరించాలని మనసారా కోరుకుంటూ మీ రామా గోపి, రాష్ట్ర తెలుగు యువత అధికార ప్రతినిధి.
టీడీపీ రాష్ట్ర కార్యనిర్వాహక కార్యదర్శి, ఉత్తరాంధ్ర జోన్ వన్ సమన్వయకర్తగా వ్యవహరించిన young and dynamic leader Damacharla Satya గారు నేడు మారిటైమ్ బోర్డు చైర్మన్ గా ప్రమాణ స్వీకారం చేస్తున్న సందర్భంగా ఇవే మా శుభాకాంక్షలు. మీరు భవిష్యత్తులో మరెన్నో ఉన్నత పదవులు అధిరోహించాలని మనసారా కోరుకుంటూ మరొక్కసారి మా మారిటైమ్ బోర్డు చైర్మన్ దామచర్ల సత్య గారికి శుభాకాంక్షలు తెలుపుతూ మీ నలమోతు బాలగంగాధర్, ఒంగోలు మండల టీడీపీ అధ్యక్షులు.